Natu Natu song ప్రపంచమంతా మారుమోగిపోతోంది ఇప్పుడు. ఒక్క తెలుగు సినిమా పాట ప్రపంచ ప్రేక్షకుల హార్ట్ బీట్గా మారిపోయింది అని అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఎవరి నోట విన్నా తెలుగు సినిమా RRR సృష్టించిన ప్రభంజనం, సాధించిన ఘనత గురించే మాట్లాడుకుంటూ తెలుగుడి సత్తా అంటే ఇదే అని ఆస్కార్ని అందుకున్న మొట్టమొదటి తెలుగు సినిమా, ఆస్కార్ అవార్డుని తెచ్చిపెట్టుకున్న RRR cinema నాటు నాటు పాట. ఈ పాట తెర వెనక జరిగిన కథ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. మరి ఆ విషయంలోకి వెళ్తే RRR cinema shooting జరుగుతున్న సమయం. అయితే చంద్రబోస్ గారు 19 నెలలు కష్టపడి ఈ సినిమా కోసం అని చెప్పి 20 పాటలు రాశారట. 20 పాటలు ఒకటే సందర్భంలోనివి. రాజమౌళి గారు ఇలాంటి సందర్భం ఉంటుంది, పాటలు రాయండి అని చెప్పారు. చంద్రబోసు గారు పాట రాయడం, రాజమౌళి గారికి వినిపించడం, రాయడం వినిపించడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు 20 పాటలు రాసి ఆయన ముందు పెట్టారట. ఎన్ని రాసినా రాజమౌళి గారికి నచ్చటం లేదు. ఇక చిట్ట చివరిసారిగా అన్ని 20 పాటల్లో ఒక్క పాటను మాత్రమే రాజమౌళి గారు సెలెక్ట్ చేశారట. అదే ఆస్కార్ అవార్డుని తెచ్చిపెడుతుందని అప్పట్లో అనుకున్నారో ఏమో మరి మనకు తెలియదు, కానీ ఆ పాటే natu natu song. అయితే ఇక ఆ పాట తెరకెక్కించడం, ఆ పాటలోని మ్యూజిక్ గురించి కానీ, ఆ పాటలో నటించిన హీరోల గురించి కానీ ఇవన్నీ మనకి తర్వాత తెలుసు, ఎన్నోసార్లు మాట్లాడుకున్నవే. కానీ ఇంతలా ఎవరు చూసినా స్టెప్పులేసి అదరగొడుతూ పాట అర్థం తెలియకపోయినా ప్రపంచం నలుమూలలా ప్రతి ఒక్కరూ నాటు నాటు స్టెప్పులు వేసుకుంటూ ఇన్స్టా రీళ్లలో లక్షల్లో లైక్లు, యూట్యూబ్ని ఒక ఊపు ఊపేసి సోషల్ మీడియాలోనే ప్రభంజనం సృష్టించిన ఈ పాటకి కొరియోగ్రాఫ్ చేసిన వ్యక్తి గురించి మాత్రం ఎవరూ మాట్లాడుకోలేదు. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. అతి సాధారణమైన వ్యక్తి, అందులోనూ అతడి గురించి ఎవరికీ పెద్దగా తెలీదు ఈ పాట వచ్చేంత వరకు అని అనాల్సిందే. ఎందుకంటే మిగతా కొరియోగ్రాఫర్స్ లాగా అతడు సోషల్ మీడియాలో కానీ మరియు టీవీ ఛానల్స్లో కానీ టీవీలో ప్రసారమయ్యే ప్రోగ్రామ్స్లో కానీ కనిపించకపోవడం. ఆ కొరియోగ్రాఫర్ ఎవరో కాదండి, ప్రేమ్ రక్షిత్. అలాంటి ఈ ప్రేమ్ రక్షిత్ జీవితం అతి సాధారణమైనది. నిజానికి ఇతడు ఒకానొక సమయంలో జీవితంలో ఏర్పడ్డ కష్టాలు భరించలేక ఇక ఈ జీవితం వద్దు ఏమొద్దు అని చెన్నైలోని మెరీనా బీచ్కు వెళ్ళిపోయి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడట. ఆ రోజు జరిగిన సంఘటన అతన్ని ఆపి ఉండి ఉండకపోయి ఉంటే ఈరోజు ఇతడు ఇలాంటి సాంగ్ కంపోజ్ చేసేవాడు కాదేమో. మరి ఇంతకీ అతడి జీవితంలోకి వెళ్తే ఇక ప్రేమ్ రక్షిత్ ఇతడు తండ్రి ఒక నగల వ్యాపారి. ఆస్తులన్నీ పోగొట్టుకోవడంతో ఉన్న ఆస్తులన్నీ పోయి వీళ్ళ కుటుంబం ఆర్థికంగా బాగా చితికిపోయి కష్టాలు పడుతున్నారు.
ఇదిలా ఉంటే బతకడం కోసం టైలరింగ్ షాప్లో పనిచేస్తూ ఉండేవారట ప్రేమ్ రక్షిత్.
మరోపక్క అడపాదడపా సినిమాల్లో డాన్స్ అసిస్టెంట్గా అవకాశాలు వస్తూ ఉంటే వెళ్తూ ఉండేవారట. అవి కూడా అరకొర అవకాశాలే. మొదటి నుంచి డాన్స్ అంటే చాలా ఇష్టం. సొంతంగా డాన్స్ కొరియోగ్రాఫ్ చేయడం, డాన్సర్గా రాణించాలి, ఎలాగైనా సినిమా రంగంలోకి అడుగు పెట్టాలన్నది అతడి కోరిక. కాకపోతే అరకొర అవకాశాలు తప్ప పెద్దగా అవకాశాలు రావట్లేదు. ఎన్నాళ్ళు చూసినా ఎన్ని రోజులు చూసినా ఇంట్లో పరిస్థితి అలాగే ఉంది. ఆర్థికంగా ఇబ్బందులు, ఎలాంటి మార్పు లేదు. ఇక ఈ పేదరికంలో ఉన్న కష్టాలను, బాధలను భరించలేక ఓ రోజు జీవితం మీద విరక్తి చెంది ఇక నా వల్ల కాదు, ఇక నేను బ్రతకలేను అని అనుకొని చెన్నైలోని మెరీనా బీచ్కు వెళ్ళిపోయి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడట. మరి అసలు ఏం జరిగిందయా అంటే, జీవితంలో ఏర్పడ్డ ఆర్థిక ఇబ్బందులు, కుటుంబం పేదరికంలో ఉండడం చూసి ఏం చేసినా అవకాశాలు రావట్లేదు అని అనుకొని ఆత్మహత్య చేసుకోవాలి అనుకొని పక్కింటి వాళ్ళ సైకిల్ని తీసుకుని చెన్నైలోని మెరీనా బీచ్కి వచ్చేశాడట. అయితే అప్పటికే టైలరింగ్ షాప్లో పనిచేస్తున్న ఇతను అరకొరగా సినిమాల్లో డాన్స్ అసిస్టెంట్గా కూడా చేస్తున్నాడు. కానీ అవకాశాలు ఏవి రావట్లేదు. ఇక తీరా చనిపోదాము అన్న చివరి క్షణంలో అతడు తీసుకొచ్చిన సైకిల్ పక్కింటి వాళ్ళది. ఒకవేళ తాను గనక పోతే ఇంట్లో వాళ్ళని ఆ సైకిల్ ఓనర్ ఇబ్బంది పెడతాడు సైకిల్ కోసమని అనుకుని, సరే ఈ సైకిల్ని వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ వెనక్కి వచ్చి ఆ పని చేద్దాం అనుకుని సైకిల్ని వెనక్కి ఇవ్వడానికి ఇంటికి బయలుదేరాడట. ఇంటికి వెళ్ళగానే అక్కడే ఉన్న వాళ్ళ నాన్న, ఒరే నీకు ఏదో సినిమాలో డాన్సర్గా పనిచేసే అవకాశం వచ్చింది, ఇప్పుడే తెలిసింది అని చెప్పడంతో ఎగిరి గంతేసి అలా సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళాడు. అలా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఒక్కో పాట ఒక్కో పాటకి కంపోజ్ చేసుకుంటూ RRR సినిమాకి కంపోజ్ చేసి ఓ బెస్ట్ కొరియోగ్రాఫర్గా, వరల్డ్లోనే the best కొరియోగ్రాఫర్గా మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు ఇతడు. అయితే natu natu song కోసం ప్రేమ్ రక్షిత్ 80 రకాల వేరియంట్స్ని కంపోజ్ చేసి రాజమౌళి గారికి చూపించారట. అందులో 18 రీటేకులు కూడా అయ్యాయట. 97 డ్యాన్స్ మూమెంట్స్ని క్రియేట్ చేయడం అనేది ఓ డ్యాన్స్ కొరియోగ్రాఫర్ అలా చేయడం మామూలు విషయం కాదు. అలా అన్ని డ్యాన్స్ మూమెంట్స్ని క్రియేట్ చేసి అలా రాజమౌళి గారికి చూపించడం, ఫైనల్గా ఆయన కొన్నిటిని పట్టుకొని వాటితో కొరియోగ్రాఫ్ చేయించారట. అలా 4.5 నిమిషాల పాటు వచ్చే ఈ పాట కోసం 20 రోజుల పాటు షూటింగ్ చేయడం, అందులో 43 రీటేకులు చేయడం కూడా జరిగిందట. అలా ఈ పాటకి అంత కష్టపడి అలానే ఉండాలి, ఇద్దరు స్నేహితులు కలిసి ఒకేలా డాన్స్ వెయ్యాలి, ఇలానే ఉండాలి అని ఆయన అంత ఖచ్చితంగా చెప్పడం, అలానే డాన్స్ని కంపోజ్ చేయడం, అలానే మన స్టార్ హీరోస్ డాన్స్ చేయడం, అలానే పాట ఉండడం, అలానే దానికి మ్యూజిక్ కంపోజిషన్ జరగడం వల్లనే ఇలా అన్నీ కలగలుపుకొని ఆస్కార్ లాంటి ఓ అత్యద్భుతమైన అవార్డు తెలుగు సినిమాకి దక్కడం జరిగింది. ఇక ఆస్కార్ అవార్డు వచ్చిన తర్వాత నుంచి ప్రపంచమంతటా ఎక్కడ చూసినా తెలుగు సినిమా RRR గురించి మాట్లాడుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు లేటెస్ట్గా సోషల్ మీడియా ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.